నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో కృత్రిమంగా కొలాజిన్ని బాహ్యంగా వాటర్లో కలుపుకుని తాగే పొడిలాగా సింథటిక్గా తయారు చేస్తున్నారు.
అయ్యా
చాలా మంది బ్యూటీషియన్స్ కానీ డెర్మటాలజిస్ట్స్ కానీ అందరూ చెప్తున్నారు, స్కిన్ స్పెషలిస్ట్స్, ఈ కొలాజిన్ తీసుకోవడం వల్ల యవ్వనంగా కనిపిస్తారు ఇలాంటివన్నీ అని చెప్పి.
అవునమ్మా,
మరి ప్రేక్షకులందరికీ కొలాజిన్ మీద కాస్త అవగాహన కలిగిస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది.
మీకు వయసు రాకుండానే చర్మం ముడతలు పడిపోయి ముసల్తనం త్వరగా వచ్చేటట్టు చేయటానికి కారణం కొలాజన్ మీలో సరిగా లేకపోవటమే.
కొలాజిన్. ఓకే.
అందుకని మీ చర్మం ముడతలు లేకుండా, ఫోల్డ్స్ రాకుండా ఎక్కువ కాలం యంగగా కనపడాలంటే ఈరోజు టాపిక్ మీరు బాగా వినాలి.
ఓకే.
అలాంటి కొలాజన్ అసలు బాడీకి ఎక్కడ తయారవుతుంది, అది లోపిస్తే ఏమేమి సమస్యలు వస్తాయి, అది బాగా ఉంటే వచ్చే బెనిఫిట్స్ ఏమిటి, వీటన్నిటి గురించి ఒకసారి స్పష్టంగా ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం.
మరి డాక్టర్ గారు, మీరు చెప్పినట్టు క్షుణ్ణంగా అయితే వింటూ ఉంటారు ఈ టాపిక్ గురించి, అంటే ఆ పేర్లు గుర్తుపెట్టుకోకపోయినా సారాంశం అనేది గుర్తుంటుంది కాబట్టి.
అవునమ్మా,
మరి కొలాజిన్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఒకసారి మన ప్రేక్షకులకు బొమ్మతో రూపంలో చూపిద్దామా?
సహజంగా ఈ కొలాజన్ అనేది ప్రోటీన్తో తయారవుతుంది.
ఓకే.
మన శరీరమే తయారు చేసుకుంటుంది. మన శరీరానికి కొలాజన్ తయారు చేసుకోవాలంటే ముడి సరుకు ప్రోటీన్ ఇవ్వాలి. ఈ కొలాజన్ పదార్థం అనేది చర్మం కింద ఒక మెష్ లాగా చర్మం ముడతలు పడకుండా ఫ్లెక్సిబిలిటీగా మంచిగా స్మూత్గా వెయిట్ పెరిగే కొద్దీ సాగటానికి అనుకూలంగా ఉండే ఏర్పాటుకి ఇది అవసరం.
ఓకే.
ఈ కొలాజన్ ఎలాస్టిన్ బ్యాండ్స్ తయారీకి ముఖ్యంగా కొలాజన్ కావాలి. అట్లాగే మనకి కార్టిలేజ్, మోకాలు దాగంలో జాయింట్ అరిగిపోకుండా రాపిడి లేకుండా కార్టిలేజ్ ఉంటుంది కదా, ఆ కార్టిలేజ్ తయారీకి సిక్స్టీ పర్సెంట్ కొలాజన్ కావాలి.
కొలాజిన్ అవసరం. ఓకే.
అవయవాలను అవయవాల్ని ఒకదాన్ని ఒకదానికి కనెక్ట్ చేయాలంటే కొలాజన్ కావాలి,
ఓకే, అంటే స్కిన్లోనే కాకుండా ఇతర అవయవాల్లో కూడా ఉంటుంది.
కావాలి అట్లా. అట్లాగే లిగమెంట్స్కి, టెండాన్స్కి తయారీకి కొలాజన్ కావాలి. అందుకని ఇవన్నీ కూడా కొలాజన్ ఉంటేనే శరీరంలో ఇన్ని జరుగుతాయి.
ఓకే.
మరి కణము నుంచి మరొక కణానికి కాస్త లింక్ కనెక్షన్ బాగా పనిచేయాలంటే కొలాజనే ఏర్పరుస్తుంది అన్నమాట.
అవసరం. ఓకే. మరి డాక్టర్ గారు, కొలాజిన్ లోపించడం వల్ల మీరు చెప్పినట్టుగా వ్రింకిల్స్ ఒకటే కనిపిస్తున్నాయి, కానీ మీరు చెప్పిన ఫలితాలు చూస్తే కనుక ఇంకా చాలా రకాల నష్టాలు వాటిల్లేటట్టు ఉన్నాయి. అసలు కొలాజిన్ అనేది ఎందుకు తగ్గుతుందంటారు? కేవలం ఆహార లోపం వల్ల తగ్గుతుందా?
ఆహార లోపము ఒకటి ప్రధానంగా చెప్పొచ్చమ్మా.
ఓకే.
కొన్ని అలవాట్లు కూడా కొలాజన్ తయారీకి అడ్డుపడుతూ ఉంటాయి.
ఓకే.
కొన్ని మనం చేసే తప్పులు, సిగరెట్లు, ఆల్కహాల్ తాగేవారికి కొలాజన్ ప్రొడక్షన్ తగ్గిపోతుందట, వాళ్ళకి ఉత్పత్తి తగ్గిపోతుంది.
తగ్గిపోతుంది. ఓకే.
ఈ రెండు బ్యాడ్ హ్యాబిట్స్ కనుక ఉంటే. కొంతమంది డైటింగ్లు చేస్తూ కొంతమంది వెయిట్ తగ్గాలని ఇష్టం వచ్చినట్టు ఏదో తినేస్తారు, కానీ పోషక లోపం బాగా వచ్చేసి కొలాజన్ ప్రొడక్షన్ వీళ్ళకి తగ్గిపోతుంది.
ఓకే.
కొంతమంది ఆహారం లేక పోషకాహారం తినరు, కొంతమంది ఉండి కూడా తినరు, పోషక లోపం వల్ల కొలాజన్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది.
తినరు.
ఇట్లా అనేక రకాలుగా కొలాజన్ ప్రొడక్షన్ తగ్గటం అనేది జరుగుతూ ఉన్నది.
మరి డాక్టర్ గారు, ఇందాకేమో కొలాజన్ తయారీకి మనకి ప్రోటీన్ అనేది అధికంగా కావాలి అని చెప్తున్నారు, ఇప్పుడేమో పోషకాలు కూడా అవసరం ఉంటాయి అని చెప్తున్నారు కదా.
అవునమ్మా.
మరి ఏమేమి అవసరం పడతాయి అంటారు కొలాజన్ తయారీకి?
ముఖ్యంగానమ్మా మొట్టమొదటిది ప్రోటీన్, రెండవది విటమిన్ సి, మూడవది విటమిన్ ఇ, నాలుగవది జింక్, ఐదవది నీరు.
ఈ ఓకే.
ఈ ఐదు పర్ఫెక్ట్గా ఉంటే కొలాజన్ తయారవ్వటము మరియు హెల్దీగా ఉండటము, బ్యాండ్స్ కూడా వీక్గా లేకుండా తెగిపోకుండా హెల్దీగా ఉంటాయి అన్నమాట. ఈ ఐదు బాగా కావాలి.
డాక్టర్ గారు, పోషకాలతో పాటు మీరు నీటిని కూడా మెన్షన్ చేశారు, కొలాజన్ తయారీకి బాగా ఉపయోగపడుతుంది అని చెప్పి.
అవునమ్మా.
మరి మనం ఎంత నీరు తీసుకుంటే కొలాజన్ చక్కగా తయారవుతుంది? అలాగే నీటికి కొలాజన్ తయారీకి సంబంధం ఏంటి?
చాలామంది లీటరు అర లీటర్ నీరే స్త్రీలు ఎక్కువ తాగుతారు. ఎక్కువ మంది కూడా మగవారు కూడా ఎవరన్నా రెండు లీటర్ల లోపు తాగేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు.
ఎక్కువ మంది ఉంటారు. అవును.
ఇట్లా నీళ్లు తగ్గటం వల్ల బాడీ డీహైడ్రేషన్ కండిషన్లో ఉన్నప్పుడు కొలాజన్ బ్యాండ్స్ కాస్త నీటి శాతం లోపం వల్ల డ్రై అవుతాయి. ఈ కొలాజన్ బ్యాండ్స్ నీరు తగ్గేసరికి అవి పిగిలిపోతాయి. డీహైడ్రేటెడ్ స్కిన్లో ఈ కొలాజన్ బ్యాండ్స్ కట్ అయిపోతాయి.
ఇలా ఉంటుందన్నమాట. ఓకే.
కట్ అయినప్పుడు అక్కడ ముడతలు రావటం, స్ట్రెచ్ మార్క్స్ రావటం ఇలాంటివన్నీ జరుగుతాయి అన్నమాట. హైడ్రేటెడ్ స్కిన్కి రావు. అందుకని బాగా నీళ్లు తాగేవారికి, బాగా మంచి ఆహారం తినేవారికి, కొంచెం వ్యాయామాలు చేసేవారికి అండి, డెలివరీ అయినా బొడ్డు కింద స్ట్రెచ్ మార్క్ రాదు.
రాదు.
పాతిక ముప్పై కేజీలు మీరు నలభై కేజీలు వెయిట్ పెరిగినా స్ట్రెచ్ మార్క్ రాదు. ఇది హెల్దీ. కానీ ఎనిమిది తొమ్మిది కేజీలు దాటి పెరగటం మొదలెట్టిన వాళ్ళందరికీ ప్రతి ఒక్కళ్ళకి స్ట్రెచ్ మార్క్స్ ఉంటాయి.
స్ట్రెచ్ మార్క్స్ అనేవి వస్తుంది.
ఎందుకంటే అలవాట్లు ఆహారం మంచిగా లేక. అందుకని మీరు సౌందర్యాన్ని పోగొట్టుకున్నట్టు అవుతుంది నీళ్లు సరిగా త్రాగకపోతే. ఇప్పుడు చెప్పిన నాలుగు పోషకాలు సరిగా తినకపోతే కొలాజన్ సరిగా తయారు కాదు.
కాదు. ఓకే. మరి కొలాజన్ ఉత్పత్తి బాగుండాలంటే కనుక ఎలాంటి ఆహారాలు తీసుకుంటే బాగుంటుంది? అంటే ఇప్పుడు మీరు చెప్పిన పోషకాలన్నీ ఏ ఆహారాలు ఎక్కువగా ఉంటాయి?
నాలుగు పోషకాలు బాగా హై ప్రోటీన్ మరియు విటమిన్ ఇ, జింక్ ఈ మూడు విత్తనాల్లో ఎక్కువ ఉంటాయి, పండ్లల్లో ఉండవు.
అవును.
ఈ మూడు పోషకాలు అందే విధంగా మొట్టమొదటిది ప్రొద్దుతిరుగుడు పప్పు మరియు బాదం పప్పు. ఈ బాదం పప్పు, ప్రొద్దుతిరుగుడు పప్పులో విటమిన్ ఇ చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇందులో ప్రోటీన్ కూడా ఇరవై మూడు ఇరవై నాలుగు పర్సెంట్ వరకు ప్రోటీన్ ఉంటుంది. అందుకని విటమిన్ ఈని, ప్రోటీన్ని బాగా అందించడానికి ఈ పప్పులతో పాటు ఇంకోటి జింక్ చెప్పాను, గుమ్మడి గింజల పప్పు. ఇందులో జింక్ బాగా ఎక్కువ ఉంటుంది, ఎయిట్ ఎంజీ వరకు దగ్గర దగ్గర ఉంటుందన్నమాట.
జింక్. ఓకే.
దీంతోపాటు ముప్పై పర్సెంట్ ప్రోటీన్ గుమ్మడి గింజల పప్పులో ఉంది, వీటన్నిటికంటే ఇంకెక్కువ. అందుకని విటమిన్ ఇ, జింక్, ప్రోటీన్ ఈ మూడు రకాల పప్పులు కనుక మనం బాగా తీసుకుంటే కొలాజన్ బ్యాండ్ బాగా తయారవుతుంది. దీనితో పాటు విటమిన్ సికి ఈ విత్తనాలు నానబెట్టుకు తిన్నాక జామకాయ రోజు ఒకటి రెండు జామకాయలు తింటే చాలు. ఇంకా ఇతర ఫ్రూట్స్ ఏంది, మీరు అరటిపండు, సపోటా, సీతాఫలం, బొప్పాయి ఏవి తినాలని తినండి, కానీ జామకాయ కంపల్సరీ తింటే విటమిన్ సి బాగా వచ్చేస్తుంది.
సీజన్కి తగ్గట్టు
అందుకే నాలుగు పోషకాలకి ఇటు నట్స్, మూడు ఫ్రూట్, జామకాయ, ఇట్లా తింటే చక్కగా కొలాజన్ ప్రొడక్షన్ మరి హెల్దీగా జరుగుతుంది.
మూడు. ఓకే.
ఆ బ్యాండ్స్ కూడా హెల్దీగా ఉండి వాటి లైఫ్ ఎక్కువ ఉండి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట.
ఓకే.
అందుకని మీకు శరీర ఆరోగ్యానికి కొలాజన్ ఇంత రక్షణగా బాగా మనకు ఉపయోగపడుతుంటుంది. ఇందులో ఇరవై ఎనిమిది రకాల కొలాజన్స్ ఉన్నాయి అనేది ఉంది. మొదటి రకం నైంటీ ఎయిట్ పర్సెంట్ బాడీకి ఇదే. ఇప్పుడు మనం చెప్పినవి తీసుకుంటే ఈ మొదటి రకం కొలాజన్ హెల్దీగా తయారవుతుంది.
విన్నారు కదండి. మరి కృత్రిమంగా బయట దొరికే కొలాజన్ తీసుకోవడం కంటే కూడా న్యాచురల్గా మనం ప్రతిరోజు తినే ఆహారంలో ఎంత కొలాజన్ ఉంటుంది కాబట్టి డాక్టర్ గారు చెప్పినట్టు ఈ నాలుగు ఆహారాలని ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి. మరి దీంతో పాటు మీరు ఎప్పుడైనా స్కిన్ బాగుండే వాళ్ళ ఇంటర్వ్యూస్ చూస్తే కనుక వాళ్ళు చెప్తూ ఉంటారు, నీరు ఎక్కువ తాగుతామండి అందుకే మా స్కిన్ బాగుంటుంది అని చెప్పి. బహుశా ఇదే కారణం కాబోలు. కొలాజన్ అనేది ఎక్కువగా ఉత్పత్తి అవ్వాలంటే నీటి శాతం కూడా పెంచుతూ ఉండండి. అలాగే ఈ ఆహారాలు కూడా తీసుకోండి.